వైసీపీ నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అస్వస్థతకు గురయ్యారు. విచారణ నేపథ్యంలో ప్రస్తుతం వంశీ కంకిపాడు పోలీసుల కస్టడీలో ఉండగా అస్వస్థతకు గురవడంతో ఆయనను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఊపిరి తీసుకోవడానికి వంశీ ఇబ్బంది పడినట్టుగా తెలుస్తుంది. స్టేషన్లో వాంతులు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. ఆసుపత్రికి వంశీ భార్య పంకజశ్రీ వెళ్లారు. ఇక గత కొద్ది రోజులుగా వల్లభనేని అనారోగ్యంగానే కనిపిస్తున్నారు. తీవ్రమైన దగ్గు సమస్యతో ఆయన బాధపడుతున్నారు. ఇదిలా ఉంటే వంశీ నకిలీ ఇళ్ల పట్టాల కేసులో విచారణను ఎదుర్కొంటున్నారు. నూజివీడు కోర్టు వంశీని విచారించేందుకు అనుమతి ఇవ్వగా ప్రస్తుతం ఆయన పోలీస్ కస్టడీలో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే కంకిపాడు పోలీస్ స్టేషన్లో వంశీని విచారించారు. ఆయనను దాదాపు 20 ప్రశ్నలు అడిగినట్లు తెలుస్తుంది. 2019లో నకిలీ ఇళ్ల పట్టాలు ఎందుకు ఇచ్చారని ప్రశ్నించినట్టు తెలుస్తుంది. దీంతో పాటు పలు ప్రశ్నలు అడగ్గా ఆయన ఆందోళన చెందినట్టు సమాచారం. అస్వస్థతకు గురవడంతో ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. రైట్, ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, వల్లభనేని వంశీ ఆరోగ్యం ఎలా ఉంది, డీటెయిల్స్ ఏంటి?
అనిల్, వైఎస్ఆర్సీపీ నేత మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీమోహన్ 2 రోజుల పాటు పోలీస్ కస్టడీ విచారణలో కంకిపాడు పోలీస్ స్టేషన్ లో నిన్నటి నుంచి అతన్ని ఉంచడం జరిగింది. అయితే నిన్న ఉదయం 10 గంటల నుంచి కూడా అతన్ని కంకిపాడు పోలీస్ స్టేషన్ లో నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ కేసుకు సంబంధించి హనుమాన్ జంక్షన్ పోలీస్ అధికారులు అతన్ని విచారిస్తున్నారు. నిన్న రాత్రి వరకు కూడా ఈ విచారణ కొనసాగింది. ఆ విచారణ సమయంలో అతనికి వామిటింగ్స్ అవడంతో పాటు అనారోగ్యానికి గురైనట్లు పోలీసులు గుర్తించారు. ఇదంతా నిన్న అర్ధరాత్రి జరిగింది. వెంటనే వంశీని కంకిపాడు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వైద్యాన్ని అందించారు. ఇదే విషయాన్ని అతని వంశీ కుటుంబ సభ్యులకు కూడా సమాచారం ఇచ్చారు. రాత్రంతా కూడా కంకిపాడు ప్రభుత్వ ఆసుపత్రిలో అతనికి వైద్యం చికిత్స అందించినట్లు తెలుస్తా ఉంది. ఈరోజు కొద్దిసేపటి క్రితం వంశీని, అంటే ఉదయం 7:30 గంటల సమయంలో వంశీని మళ్ళా ఆరోగ్యం నిలకడగా ఉందని తెలుసుకున్నటువంటి కంకిపాడు ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు వంశీని మళ్ళా కంకిపాడు పోలీస్ స్టేషన్ కి తిరిగి పంపించడం జరిగింది. పోలీసులు భారీ బందోబస్తు నేపథ్యంలో వంశీని మళ్ళా కంకిపాడు పోలీస్ స్టేషన్ కు తరలించారు. అయితే 2 రోజుల పాటు కస్టోడియల్ విచారణకు నూజివీడు కోర్టు ఆమోదించి ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో వంశీని నిన్నటి నుంచి కూడా ఈ నకిలీ ఇంటి పట్టాల పంపిణీకి సంబంధించినటువంటి కేసు ఏదైతే ఉందో ఆ కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ చేసేందుకు హనుమాన్ జంక్షన్ పోలీసులు కోర్టును అనుమతి కోరడం జరిగింది. ఈ పోలీసులు అడిగినటువంటి అనుమతి పర్మిషన్ మేరకు కూడా కోర్టు కూడా స్పందించి 2 రోజుల పాటు అనుమతి ఇచ్చిన నేపథ్యంలో నిన్న మొదటి రోజు అయినటువంటి నిన్న దాదాపుగా 20 ప్రశ్నలకు వరకు కూడా పోలీసు అధికారులు వంశీని ప్రశ్నించడం జరిగింది. విచారణలో 20 అతను పోలీసులకు సానుకూలంగా స్పందించి కొన్నింటికి సమాధానాలు చెప్పినట్లుగా కూడా తెలుస్తా ఉంది. అయితే మరికొన్నింటికి మాత్రం దీంట్లో ఈ కేసుకు సంబంధించి అప్పటి ప్రభుత్వ అధికారులు కావచ్చు, లేదనుకుంటే ఇది టీడీపీ ప్రభుత్వంలో 2014 నుంచి 2019 లోపు ఈ ఘటన వెలుగు చూసింది. అప్పట్లో టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వల్లభనేని వంశీమోహన్ దీనికి సంబంధించినటువంటి ఇళ్ల పట్టాలను పంపిణీ చేయడం జరిగింది. ఇవన్నీ ఫేక్ కు సంబంధించినటువంటి ఇళ్ల పట్టాలుగా గుర్తించడం జరిగింది. నెక్స్ట్ వైఎస్ఆర్సీపీ 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసుని ఛాలెంజ్ గా తీసుకోవడం జరిగింది. అదే క్రమంలో వంశీ టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీలోకి అతను పార్టీ చేంజ్ అవ్వడం జరిగింది. అయితే వైసీపీలోకి వచ్చిన తర్వాత ఈ కేసును కూడా వైసీపీ ప్రభుత్వం కూడా పక్కన పెట్టడం జరిగింది. మళ్ళీ టీడీపీ అధికారంలోకి వచ్చినటువంటి ఈ ఏడాది వచ్చినటువంటి తరుణంలో మళ్ళీ అదే కేసు మళ్ళీ వెనక్కి తీసుకోవడం, మళ్ళీ రీఓపెన్ చేయడం జరిగింది. దీనిలో భాగంగానే కోర్టు హనుమాన్ జంక్షన్ పోలీసు కోర్టులో పీటీ వారెంట్ ద్వారా వంశీని అరెస్ట్ చేసి మళ్ళీ కోర్టులో హాజరుపరచడం జరిగింది. దీంతో నూజివీడు కోర్టు వంశీకి రిమాండ్ విధించడం జరిగింది. ప్రస్తుతం విజయవాడ జైల్లో ఈ కేసుకు సంబంధించి రిమాండ్ ఖైదీలో ఉన్నటువంటి వల్లభనేని వంశీని కస్టడీ కూడా కోర్టు ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగానే నిన్నటి నుంచి విచారణ చేపడతా ఉన్నారు. ప్రస్తుతం ఈ రోజైతే అతనికి వైద్యం అనంతరం రాత్రి క్షీణించినటువంటి ఆరోగ్యం వల్ల నిలకడగానే ఉందని వైద్యులు నిర్ధారించడంతో అతను మళ్ళా ఈ రోజు ఉదయం మళ్ళా ప్రభుత్వ ఆసుపత్రి నుంచి కంకిపాడు పోలీస్ స్టేషన్ కి తరలించారు. మరి కాసేపట్లో రెండో రోజు విచారణ కూడా కొనసాగనుంది. అయితే నిన్న 20 ప్రశ్నలకు కొన్నింటికి సమాధానాలు రాకపోవడంతో ఈ రోజు కూడా వాటితో పాటు మరికొన్నింటిని సాయంత్రానికల్లా కంప్లీట్ చేసి దీన్ని ఈ కేసుకు సంబంధించి 2 రోజులు కస్టోడియల్ విచారణను పూర్తి చేసిన అనంతరం కూడా వంశీ మళ్ళా కోర్టులో హాజరుపరిచి అటు మళ్ళీ కోర్టు ఆదేశాల మేరకు కూడా విజయవాడ జిల్లా జైలుకు తరలించే అవకాశాలు ఉన్నాయి. Anil.
Right Srinivas, thank you.